రైతు భరోసాపై బిగ్ ట్విస్ట్ ఇచ్చిన సర్కార్, అప్లై చేసుకున్న రైతులకే డబ్బులు. రాష్ట్ర ప్రభుత్వం సంక్రాంతి తర్వాత అందించే rythu bharosa డబ్బులపైనే ప్రభుత్వం రైతుల దృష్టంతా ఉంది. గత కొన్ని రోజులుగా ఈ పథకం అమలుకు సంబంధించి ప్రభుత్వం రకరకాల కసరత్తులు చేస్తోంది. ఇప్పటికీ rythu bharosa లబ్ధిదారుల ఎంపికకు సంబంధించి మార్గదర్శకాలను విడుదల చేయలేదు. అయితే rythu bharosa విషయంలో సర్కార్ కీలక నిర్ణయం తీసుకోనున్నట్లు సమాచారం. అదేంటంటే rythu bharosa పథకం అమలులో Telangana ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకోనున్నట్లు తెలుస్తోంది. టెక్నాలజీ సాయంతో పెట్టుబడి సాయాన్ని రైతులకు సులభంగా చేరవేయాలని యోచిస్తున్నట్లు సమాచారం. ఈ ప్రక్రియను మరింత పారదర్శకంగా చేయడానికి ప్రత్యేక వెబ్సైట్ లేదా యాప్ను ప్రారంభించే దిశగా అధికార వర్గాల నిపుణులతో చర్చలు జరుపుతున్నట్లు ఊహాగానాలు బయటకొస్తున్నాయి. రైతుల నుంచి దరఖాస్తులు స్వీకరించి ఆన్లైన్ విధానంలోనే పంపిణీ చేపట్టాలని భావిస్తున్నారట. ఇప్పటికే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆధ్వర్యంలో కేబినెట్ సబ్ కమిటీ సమావేశం నిర్వహించగా మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శ్రీధర్ బాబు పలు కీలక సూచనలు చేయగా వాటిని దృష్టిలో పెట్టుకుని నిర్ణయం తీసుకోనున్నారు. సంక్రాంతి పండుగ తర్వాత rythu bharosa నిధుల పంపిణీ ప్రారంభమయ్యే అవకాశం ఉండగా cm revanth reddy సూచించిన విధి విధానాలను అమలు చేయడంపై సబ్ కమిటీ నిర్ణయం తీసుకోనున్నట్లు సమాచారం. రైతులు దరఖాస్తు చేసిన భూములకు సంబంధించి సమగ్ర వెరిఫికేషన్ చేపట్టనున్నారు. భూముల్లో రోడ్లు, చెరువులు లేదా గవర్నమెంట్ భూములుగా గుర్తించిన వాటిని వ్యవసాయ భూముల జాబితా నుంచి తొలగించి నేషనల్ ఖాతాలో చేర్చే పనిలో సిద్ధమవుతున్నారు. సీసీఎల్ఏ డేటాను పరిశీలించి అక్రమాలను నివారించే చర్యలు తీసుకోనున్నట్లు సమాచారం. వెరిఫికేషన్ను 2 దశల్లో నిర్వహించి సాగు భూములకే rythu bharosa నిధులను అందజేయాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. సాగు చేస్తున్న భూములను మాత్రమే గుర్తించేందుకు ఫీల్డ్ వెరిఫికేషన్, శాటిలైట్ సర్వేలను ఉపయోగించనున్నారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మాట్లాడుతూ ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ ప్రజాప్రభుత్వం రైతులకు భరోసా అందిస్తూనే ఉంటుందన్నారు. వ్యవసాయం, వ్యవసాయ రంగాలకు బడ్జెట్లో 72,659 కోట్లు కేటాయించామని, రుణమాఫీ కోసం 21,000 కోట్ల నిధులను ఇప్పటికే రైతుల బ్యాంకు ఖాతాల్లో జమ చేశామన్నారు. ఈ చర్యల ద్వారా రైతులకు ఆర్థిక భరోసా కల్పించి వ్యవసాయ రంగాన్ని ముందుకు తీసుకువెళ్లడమే ప్రభుత్వ లక్ష్యమన్నారు.